భారత రాష్ట్ర సమితి BRS అభ్యర్థులను ఎంపీలుగా గెలిపిస్తే ఢిల్లీతో కొట్లాడి అక్కడి డబ్బు తీసుకొచ్చి ఇక్కడ మరి నడిగడ్డ మీద కానీ లేకపోతే తెలంగాణలో ప్రతి ఇంచు భూమి మీద కూడా ఖర్చు పెట్టి ఇక్కడ పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగే విధంగా చూసేది మరి BRS పార్టీ. ఇవాళ మనం అభివృద్ధి వైపు ఉన్నామా, అవినీతి వైపు ఉన్నామా ఇవాళ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. పది సంవత్సరాల నిజం వైపున్నామా, వంద రోజుల అబద్ధం వైపున్నామా ఈరోజు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఎక్కడ పోయినాయి ఆరు గ్యారంటీలు, ఎక్కడ పోయినాయి రైతు భరోసా, ఎక్కడ పోయింది విద్యార్థి చేయూత, ఎక్కడ పోయింది మరి మహాలక్ష్మి స్కీము, ఎక్కడ పోయింది గ్యాస్కు మరి ఐదు వందలకే గ్యాస్, ఎక్కడ పోయింది రైతు బీమా, ఇంకా ఎక్కడ పోయినాయి మీరందరూ చెప్పిన పథకాలు? అవన్నీ కూడా లేవు. అలా ముఖ్యమంత్రి గారు కేవలం ఒక వల పట్టుకొని ఎక్కడెక్కడైతే బలహీనతలున్న నాయకులు దొరుకుతారా వాళ్ళందరి కోసం రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ మంత్రులను వాళ్ళ ఎమ్మెల్యేలను తిప్పుతా ఉన్నాడు. ఇదేనా ఒక ముఖ్యమంత్రి గారు చేయాల్సింది? మరి వారు పాలమూరు బిడ్డ అంటున్నారు. ఇక్కడ వేదిక మీద ఉన్న అందరూ మనం అందరం కూడా పాలమూరు బిడ్డలమే. మరి పాలమూరు బిడ్డలు చేయాల్సిన పని ఇదేనా? చెప్పండి, ఇదేనా పాలమూరు చేయాల్సిన బిడ్డలు? కాదు మిత్రులారా, పాలమూరు బిడ్డలంటే నిరంతరం ప్రజలకు మంచి పాలన ఇవ్వాల్సిన బిడ్డలు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు లాగా. మరి అలాంటి అలాంటి ముఖ్యమంత్రి గారి అలా వల పట్టుకొని నీ రేట్ ఎంత, నీ రేట్ ఎంత, నీ రేట్ ఎంత, నువ్వు వస్తావా, ఎప్పుడు వస్తావు, నీకెంత, కడియం శేఖర్ గారు నీకెంత, నీకెంత కావాలి, కేకే గారు నీకెంత కావాలి, లేకపోతే ఇంకొకరికి ఎంత కావాలి, ఇంకొకరికి ఎంత కావాలని చెప్పి రేట్ అమ్ముకొని ప్రతిపక్ష పార్టీలను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఇవాళ తెలంగాణలో ఉన్నది మిత్రులారా. అందుకొరకే దయచేసి ఈసారి నడిగడ్డతో సహా నాగర్ కర్నూలుతో సహా తెలంగాణలో ఉండే ప్రతి పౌరుడు కూడా సింగిల్ హ్యాండెడ్ గా భారత రాష్ట్ర సమితిని గెలిపించాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, ఉద్యమ పార్టీలలో పిరికి పందలకు స్థానం ఉండదు, అవునా? ఈ చిన్న చిన్న పోలీసు కేసులకు, ఈ చిన్న చిన్న ప్రలోభాలకు ఉద్యమకారులు ఎవరు కూడా భయపడరు. లేకుంటే నిజంగా మీరు భయపడి ఉంటే ఇంతమంది ఈరోజు ఎర్ర టెండలు ఇక్కడికి రారు, అవునా? మీకు ఒక సమర్థవంతమైన నాయకత్వం ఉన్నది, మీకు ఒక గొప్ప పోరాటాల చరిత్ర ఉన్నది, మీ గుండె నిండా ధైర్యమే ఉన్నది తప్ప పిరికితనం లేదు మిత్రులారా. అదే ఏటి అవతల కొల్లాపూర్లో నిన్నగాక మొన్న సొంత భూమిలో వ్యవసాయం చేసుకుంటున్న రామచంద్ర యాదవ్ అనే ఒక BRS కార్యకర్త ఆయన పొలంలోకి పోయి ఆయన పొలంలో పోయి ఆయన మీదనే అట్రాసిటీ కేసులు, ఫేక్ కేసులు పెట్టింది. అదొక్కటే కాదు, ఆయన పిల్లల మీద కూడా కేసులు పెట్టింది. ఎందుకంటే వీళ్లకు ఉద్యోగాలు రాకూడదని. బీఆర్ఎస్ కార్యకర్తలు బతుకు తెరువు కోసం ట్రాక్టర్లలో రోడ్డు పక్కన ఉన్న మట్టి తవ్వుకొని బతుకు తెరువు చేస్తుంటే ఆ పోలీసులు అందరు కలిసి ట్రాక్టర్లను, జేసీబీలను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి భయపెట్టిస్తా ఉన్నారు. నిన్న కాక మొన్న ములుగు జిల్లాలో ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు బహిరంగంగా కత్తి తీసుకొని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను పొడిచిండు. అదేవిధంగా ధర్మపురిలో ఇంకొక కార్యకర్త చెవి నరికిండ్రు. మిత్రులారా, మీరు ఒక్కసారి ఆలోచించండి, ఏమవుతున్నది? ఇదేనా ఈ కాంగ్రెస్ పాలన మనం కోరుకున్నది? ఈ పరిపాలన చేతగాక, మీరిచ్చిన గ్యారంటీలు అమలు చేయడం చేతగాక, ఈ తెలంగాణను ఒక బంగారు తెలంగాణ చేతగాక అడిగిన ప్రతి ఒక్కరి మీద కూడా కేసులు పెట్టి వాళ్ళందరినీ జైళ్ళల్లో తోసే ప్రయత్నం ఇలా ఈ కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారు. మరి వీళ్ళకి ఓటేద్దామా? గట్టిగా చెప్పండి. ఏ మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇరవై ఆరు సంవత్సరాలుగా నేను పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన మీ నడిగడ్డ బిడ్డను మీ అందరికీ, కృష్ణమోహన్ రెడ్డి గారితో సహా మీ అందరికీ ఏ సాయం కావాలన్నా కూడా నేను అండగా ఉంటాను మిత్రులారా. మొన్నటి వరకు నాకు సొంత ఇల్లు కూడా లేదు. ఇప్పటికి కూడా నేను హైదరాబాదులో కిరాయి ఇంట్లోనే ఉంటున్నాను మిత్రులారా. ఎప్పుడు కూడా ఈ పైసలు సంపాదించాలి, అక్కడ విల్లా కట్టాలి, ఇక్కడ ఫామ్ హౌస్ కట్టాలి, చేతి నిండా వజ్రాలు ఉండాలి, వైడూర్యాలు ఉండాలని ఆలోచించినది కాదు. మీ ఎమ్మెల్యే గారిలాగానే నిరంతరం మీకు సేవ చేసే అదృష్టం ఎప్పుడు వస్తుందా అని ఆలోచిస్తా ఉన్నా. అందుకొరకే మీ ద్వారా గద్వాల నియోజకవర్గ ప్రజలకు, నడిగడ్డ ప్రజలందరికీ కూడా పాదాభివందనం చేస్తూ, నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పార్టీలకు అతీతంగా మీరు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకేదైనా పార్టీ కావచ్చు, బీఎస్పీ కావచ్చు, ఏ పార్టీ అయినా పార్టీలకు అతీతంగా ఈ నడిగడ్డ నుండి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మరి ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థిగా నిలబడ్డ మీ బిడ్డకు ఓట్లు వేయాలని చెప్పి మేమందరినీ కూడా కోరుకుంటున్నాం మిత్రులారా. నేను మళ్ళీ చెప్తున్నా, నిరంతరం మీ సేవలోనే ఉంటా. నేను మీ నడిగడ్డ బిడ్డగా ఎనిమిదవ తరగతి వరకు కూడా కరెంటు చూడలేదు నల్లమల అడవుల్లో చదువుకున్నప్పుడు, ఇదే పక్కన అచ్చంపేటలో. కానీ అక్కడి నుండి రాత్రింబవళ్ళు కష్టపడి నేను ఏ యూనివర్సిటీలో అయితే ఒక బారక్ ఒబామా చదువుకున్నాడో, ఒక బిల్ గేట్స్ చదువుకున్నాడో, ఒక మార్క్ జుకర్బర్గ్ చదువుకున్నాడో, అపర కుబేరులు చదువుకున్నారో అలాంటి యూనివర్సిటీలో చదివే అదృష్టం మీ బిడ్డకు వచ్చింది.
కానీ నేను దానితోని సంతృప్తి పడలేదు. నేను ఒక్కనే చదువుకుంటే కాదు, నాలాగా ఒక ధరూరు కావచ్చు, మల్దకల్ కావచ్చు, కుర్తిరావుల చెరువు కావచ్చు, అనంతపూర్ కావచ్చు, గద్వాల కావచ్చు, లేకపోతే ఇంకేమైనా గట్టు కావచ్చు, ఈ ప్రాంతాల నుంచి అలంపూర్ కావచ్చు, ఐజ కావచ్చు, ఈ ప్రాంతాల నుండి కూడా నాలాంటి బిడ్డలు చదవాలి అని చెప్పి నిరంతరం నిద్ర లేకుండా రాత్రులు గడిపిన వాడిని ఇవాళ మీ నడిగడ్డ బిడ్డను మీ దగ్గరికి నన్ను గెలిపించమని ఈరోజు వచ్చిన మిత్రులారా, దయచేసి దయచేసి యుద్ధంలో మనం గెలవాలి. ఈ రోజు నుంచి ప్రతి గ్రామానికి కూడా మనం మన ఎమ్మెల్యే గారు చెప్పినా చెప్పకపోయినా ఇదే బాధ్యత తీసుకొని ప్రతిరోజు కూడా పది ఇండ్లకు వంద ఇండ్లకు పోయి ఈసారి కారు గుర్తుకు ఓటేయాలి, అందరు కూడా కారు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో ప్రతి ఒక్కరు కూడా మరి ఓటేయాలని చెప్పేసి మనం అందరం కూడా ప్రతిరోజు కూడా మరి ప్రచారం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇదే విషయాన్ని మరి సోషల్ మీడియా ద్వారా వందల